Studio four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తుపాకలగూడ గ్రామంలో రాతి చెరువు సమీపంలోని వీరవల్ల వెంకటనారాయణ జీడి మామిడి తోటలో రహస్యంగా నాటుసారా తయారు చేస్తున్న స్థావరంపై Kovvur excise C I Satyanarayana, S I Ravikumar, head constable K Satyanarayana, K Narayana, constable M Nageswararao సిబ్బందితో దాడులు నిర్వహించి ముప్పై ఐదు లీటర్ల నాటుసారాను మరియు నాటుసారా తయారీకి ఉపయోగించి పదహారు డ్రమ్ముల బెల్లపు ఊట, ఐదు కేజీల అమోనియం స్వాధీనం చేసుకుని ధ్వంసం చేశారు. నిందితుడు రాయుడు దానయ్య పాత నేరస్తుడు అయినప్పటికీ తయారీ కేంద్రంగా తయారు చేసి అమ్ముతున్నట్లుగా సీఐ తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నట్లుగా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలపెట్టిన నవోదయ టూ పాయింట్ ఓ నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ లో భాగంగా ఎక్కడైనా సారా మరియు గంజాయి విక్రయిస్తున్న తమకు గాని పద్నాలుగు వేల నాలుగు వందల ఐదు డయల్ చేసి తెలియజేయాలన్నారు. సారా తయారు చేసి విక్రయించిన, గంజాయి విక్రయించిన కఠిన చర్యలు తప్పవన్నారు సీఐ సత్యనారాయణ.
వెంకటనారాయణ గారిది జీడి మామిడి తోట ఉంది. ఆయన అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉంటారు. వాళ్ళ తోటలోంచి మొత్తం దారి అంతా కూడా ఈ నాటుసారా తయారీకి తయారు చేసే వ్యక్తి వస్తాడు. సో అతను కూడా విచారించాము, అతని స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తాము. అతను ఎవరు వస్తారు అనే విషయం కూడా మాకు ఇప్పుడు ఒక పావు గంటలో చెప్తానని చెప్పారు. అతను చెప్పిన దాని ప్రకారం మేము కేసు నమోదు చేసి రిజిస్ట్రేషన్ చేస్తాము. ఒకసారి ఇలా చూపించండి.
జాగ్రత్త.
ఇదిగోండి మధ్యవర్తులు కూడా వీళ్ళే. ఇప్పుడు తీసేసాను అది డ్రమ్ముల మీద తీయండి అలా అలా మొత్తం తీయండి.
శుభ్రం. అలా రైట్ సైడ్ లాగండి. మొత్తం పదహారు డబ్బులు అండి. ఇవి తీసేసేయండి. ఇవి
ఆఫ్ చేసేయండి. ఫోటో దిగినా ఈయనతో పాటు పెడతాను.
రెండు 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 తీసేస్తూ ఉంటాడు.
మధ్య ఏమంటే మధ్యవర్తి ఆయన ఒకటి ఈయన ఒకటి.
ఇవి పులుస్తాయి ఈలోగా.
ఈయన మీద మనం ఏం రాయొద్దు కదా, చెప్తాను.
అదే.